శ్రోతలకు స్వాగతం. ఈరోజు వినిపించబోతున్న కథ గాడిదలు గంధపు చెక్కలు, రచన ఆరెకపూడి కోడూరి కౌసల్యాదేవి గారు. Good morning Missus Vimala. Good morning Missus Sunitha. చాలా పెందలాడి లేచి గార్డెనింగ్ ప్రారంభించారేమిటి ఈరోజు? లేదే, రోజూ ఇదే వేళ. ఏమిటో ఉదయమే నాకు ఏ పని మీద మనసు పోదు. ఇలా హాయిగా పూల మొక్కలలో తిరుగుతూ సర్వం మర్చిపోవాలనుంటుంది. అదృష్టవంతురాలివి. వెనక చేసి పెట్టేవాళ్లుంటే అలాగే అనిపిస్తుంది మరి. నా అదృష్టం నువ్వే పొగడాలి. దూరపు కొండల చందం. సునీ, లోపల నుంచి మూర్తికంఠం వినవచ్చింది. ఓ సునీ, బెడ్ కాఫీ మేడం విన్నావుగా? అనుజ్ఞ తీసుకుంటున్నట్లుగా విమలతో అనేసి సునీత లోపలికి వెళ్ళిపోయింది. ఇటు విమల కూడా సుప్రభాతం వినిపించింది లోనుండి. ఏం విమలమ్మ, కాస్త ఈ కాఫీ తాగుతావా అంటున్న కాంతమ్మ స్వరంలో నిష్ఠూరం వినిపిస్తోంది. పేలవంగా నవ్వుకుంటూ వంటింట్లోకి దారితీసింది. ఊరందరికీ ఉన్నారు కోడళ్ళు, నాకు ఉంది. ఎందుకు? ఏడాదికోసారి వచ్చి చుట్టంలా కూర్చుని ఎదురు చేయించుకోవటానికి. సాధింపులోనే మూలుగును మిళాయించి కప్పు సాసరు నేలపై ఉంచింది. ఆ అగౌరవాన్ని మౌనంగా సహించి కాఫీ చేతికి తీసుకుని బయటకెళ్ళిపోయింది విమల. అప్పుడే నిద్రలేచి అటు పక్కగా బాత్రూం వైపు వెళ్తున్న రాధాకృష్ణ ఆ సంభాషణను విన్నాడే అనేది సర్వవిదితం. కానీ కాంతమ్మ సాధింపుని ఎవ్వరూ ఎదుర్కోలేరనేది కూడా సర్వవిదితమే. మనం సెలవులకు వచ్చాం గానీ మాట ఎలా పూరించాలో తెలియలేదు భర్తకు కాఫీ అందిస్తున్న విమలకు. అతడి నుండి ఎటువంటి సమాధానం రాలేదు. మామగారికి పంచదార ఎక్కువ పనికిరాదు, అత్తగారికి పంచదారకు బదులు ఏవో మాత్రలు వెయ్యాలి, ఇక మరుదులకి స్ట్రాంగ్గా చెయ్యాలి. ఇవన్నీ మీకు గుర్తుండవు. వాళ్లకు నేను తయారు చేసింది సహించకపోతే అభాస్ పాలవుతాను. అబ్బబ్బా, దండకం ఆపు విమల, ఎలాగో నాలుగు రోజులు సర్దుకోలేవు విసుగ్గా అనేసి ఖాళీ కప్పు టేబుల్పై పడేసి తన షేవింగ్ కోసం వేడి నీళ్లు తెమ్మని ఫర్మాయించాడు. అంతే అతడి బాధ్యత. నిట్టూర్పును నిస్సహాయంగా లోలోన అణుచుకుంటూ అతడి ఆజ్ఞాపాలనలో నిమగ్నమైంది. ఇక నేను స్నానం చేసి పూజ చేసుకోవాలి. కాస్త అక్కడ పువ్వులవి సిద్ధం చేయి, హారతి కుందులు అవి తోమి సిద్ధంగా పెట్టు అత్తగారు మరో పని ఫర్మాయించింది. అన్నీ పూర్తి చేసి తాను జడవేసుకోవడంలో నిమగ్నమైన విమలకు అత్తగారి మంత్రాలు వినవచ్చాయి. అవి పూజా సంబంధమైన మంత్రోచ్చారణలు కావు. ఆలస్యంగా నిద్రలేచి వచ్చి బద్ధకంగా ఒళ్ళు విరుచుకుంటూ నిలబడిన సూర్యుడును తిట్టిపోస్తోంది. మగవాళ్లు స్నానాలు చేసి బయటకు కూడా పోయారు. ఆడవాళ్లు వంటలు వార్పులు అన్నీ పూర్తి చేసుకున్నాం. వడ్డనల సమయానికి నిద్రలేచావే, నీ అలవాట్లు తగలడా. రేపత్తింట్లో ఇలాగైతే నా ముఖాన వీడి వేడి నీళ్లు చల్లుతారు. అలా సాగిపోతూనే ఉంది ఆ దండకం. సూర్యుడుకు చీమ కుట్టినట్లయినా లేదు. ఒక్కసారి విమల దశ చూసి కనిపించి కనిపించకుండా నవ్వేసి స్నానాల గది దశ నడిచింది.
ముఖం కడుక్కునొచ్చి కాఫీ తాగినంతసేపు తల్లి తిడుతూనే ఉంది. చదువులు సంధ్యలు అంటూ స్కూళ్లకు కాలేజీలకు పంపితేనే ఇలా విర్రవీగుతారని నేను నిన్ను చదివించలేదు. అయినా ఇలా ఏకు మేకై కూర్చున్నావు. బియ్యేలు ఎంఏలు తగలెడితే ఇంకా ఎలా తయారయ్యేదానివో ఎద్దులాగా. వదిన ఎంఏ చదివింది కదమ్మా. సిగ్గు అనే శబ్దమే ఎరగని సూర్యుడు నెమ్మదిగా అనేసి కిసుక్కున నవ్వేసింది విమల దశ చూస్తూ. తాను ఎంఏ పాస్ అవ్వడం అపరాధమైనట్లుగా విమల తలవాల్చుకుంది. నోర్మొయ్, సిగ్గులోని ముఖానికి నవ్వే సింగారమని ఎంఏ పాస్ అయింది గనకనే నా డాక్టరేట్ కొడుకుని వెంట వెంట పడి గద్దలా తన్నుకుపోయింది. సాటి వాళ్ళందరికీ లక్ష లక్షలు కట్నం పలుకుతుంటే నా ముఖాన ఓ పట్టుచీర మాత్రం పడింది. మాటకు మాట విసరటం అలవాట్లేని విమల చటుక్కున లేచి వెళ్ళిపోయింది అక్కడి నుంచి. వదిన చేత జడ వేయించుకుంటానంటూ సూర్యుడు కూడా విమల వెనకనే పడింది. ముభావంగా కిటికీ వద్ద నిలబడి ఉన్న విమల ఆడపడుచును గమనించినట్లే ఉండిపోయింది. అమ్మ వాళ్ల మీద కోపం నా మీద చూపించక వదినా, జడ వేద్దు దువ్వెన చేతికిచ్చింది. నువ్వు వేసుకున్నట్లు అందంగా వెయ్యాలి. అమ్మ చూడెప్పుడూ బిగించి గడకర్రలా ఉండేట్టు వేస్తుంది. చివర రిబ్బన్ కట్టకపోతే దరిద్రమట. నవ్వొచ్చింది విమలకు. ఏమిటో సెలవులకి అత్తవారింటికి వస్తున్నాననే సంబరం కంటే జైలు శిక్ష అనుభవించటానికి వస్తున్నట్లు భయపడతాను సూర్యుడు నేను అనకూడదు, కానీ జూలో జంతువుల్లాగా అందరికీ తలో స్వభావం ఈ ఇంట. సూర్యుడికు ఆ మాటలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు, ఇంగితమూ లేదు. చెంపలు జుట్టు బాగా ఎత్తుగా ఎగదూవుతున్నదా లేదా, జడ అందంగా వదులుగా వస్తోందా లేదా అని చూసుకుంటోంది అద్దంలో. అయినా నువ్వెందుకంత ఆలస్యంగా లేస్తావు? త్వరగా నిద్రలేవడం మంచి అలవాటు కదూ, మందలింపుగా అన్నది విమల. ఏం చేయను వదినా, దీనంగా చూసింది సూర్యుడు. ఆడవాళ్లు పుస్తకాలు చదివి చెడిపోతారట. ఒక్క పుస్తకం చదవటం కానీ కొనటానికి కానీ వీల్లేదు. ఇది నిజంగా అజ్ఞానం. ఈ కాలంలో కూడా ఇలా ఉన్నారంటే. అవును మరి, పక్కింటి ఇంజనీర్ గారి భార్య సునీత లేదు? ఆవిడ దగ్గర లేని పత్రిక నవల ఉండవు తెలుసా? ఎవ్వరూ చూడకుండా ఆవిడ దగ్గర నుండి గోడ మీద నుంచి తీసుకుంటాను. రాత్రిళ్ళు అందరూ నిద్రపోయాక రహస్యంగా చదువుకుంటాను. అందుకే పొద్దున్నే మెలకువ రాదు మరి. విమల సానుభూతి అంతా కళ్ళల్లోనే కురిసింది. వదినా, నన్ను మీతో తీసుకుపోరు. ఈ బందిఖానాలో పడి ఉండలేక చస్తున్నాను. ఇప్పుడంటే నువ్వు వచ్చావు గనక సరదాగా ఉంది. లేకుంటే అబ్బా నరకం. నాన్నకు పొలం అజమాయిషి, అమ్మకి ఇంటి పనులకు కావలసినంతమంది నౌకర్లు పాలేళ్లు ఉన్నారు గనక చెప్పరానంత తీరిక, హడావుడి కూడాను. వెదవ వడియాలు అప్పడాలు పిండి వంటలు నేర్చుకోమంటుంది. లేదా అమ్మలక్కలు పది మంది చేరి ఊళ్ళో పెళ్లి కాని ఆడపిల్లలందరినీ ఆడిపోసుకుంటూ ఉంటారు. చాలా ఆలోచించిన మీదట విమల అన్నది, నిజమే సూర్యుడు, అత్తగారిని అడుగుతాను, నిన్ను మాతో పంపిస్తారేమో. సరే, నేను మా స్నేహితురాలింటికి వెళ్ళి శుభవార్త చెప్పొస్తాను. ఏం శుభవార్త? అదే నువ్వు వచ్చావని. ఎంఏ చదువుకున్న వదిన ఉన్నది నాకని ఎంత అసూయో తెలుసా వాళ్ళందరికీ నాపై. నిన్నో సినిమా రాణిని చూసినట్టు చూడదానికొస్తారు. చెంగు చెంగున పరిగెత్తిపోయింది.
విషయం విమల నోట వింటూనే కొట్టి పారేశాడు అతి తేలిగ్గా రాధాకృష్ణమూర్తి. పెళ్ళీడికొచ్చిన దానికి ఇప్పుడేం చదువులే, ఇక సంబంధాలు చూస్తున్నారుగా. అయినా విమల పట్టు వదల్లేదు. కాస్త చదువు వ్యాపకం అంటూ ఉంటే ఎవరికైనా ఓ పద్ధతి, శిక్షణ అనేవి తిన్నగా ఉంటాయి. చదువు లేక సూర్యుడు అలా ఉన్నదంతే, మాతో పట్నం పంపించండి అన్నది అత్తగారితో. పొయ్యి మీద గిన్నెలో వేగుతున్న పోపు గింజల కంటే ఎక్కువగా చిటపటలాడుతూ కనిపించింది అసహనంగా తలెత్తిన కాంతమ్మ ముఖం. అనవసరంగా మాట్లాడబోకు నువ్వు, నీ సలహాలు ఎవరూ అడగలేదు. చదువు పేరిట స్కూళ్లల్లో పడి మగాళ్ల వేట చేసుకోవాల్సిన గతి లేదు నా కూతురికి. శుభ్రంగా కట్నమిచ్చి పెళ్లి చేయగల తాహతుంది మాకు. విమల అవాక్కుగా అచేతనంగా ఉండిపోయింది. అలాగుందేమోయ్ ముఖం, తలనొప్పిగాని వచ్చిందా అని అడుగుతాడు రాధాకృష్ణ. అదే గనక తమ ఇంట అయితే. కానీ ఘనులైన అమ్మగారి ఆధ్వర్యంలో నడిచే ఈ ఇంట మాత్రం అతడి స్వభావం పూర్తిగా భిన్నమైపోతుంది. ఏదీ పట్టనట్టుగా అంటి ముట్టనట్లుగా ఉంటారు. పాత స్నేహితులు ఇళ్లన్నీ తిరిగి తిరిగి చుట్టబెట్టి వచ్చాడేమో. అలసి సొలసి అమ్మ ఆప్యాయంగా వడ్డించిన అన్నం సుష్టుగా ఆరగించి హాయిగా పవళించి అంతలోనే నిద్రకు జారుకున్నాడు. విమల నిస్సహాయంగా అతన్నే చూస్తూ ఈజీ చైర్లో కూలబడింది. ఆమె అన్నం తిన్నదో లేదో కూడా అతడు అడగలేదు. అత్త సూటిపోటి మాటలు తన కాకల్ని చంపివేశాయి. అంతా భోజనాలు ముగించి పగటి నిద్రలకి ఉపక్రమించారు. మామగారు సీతారామయ్య కూడా పొలం నుంచి వచ్చి నడుం వాల్చారు. ఎదిగిన పిల్ల సూర్యుడు ఇంకా కొంపకు చేరుకోలేదనే సంగతే ఎవ్వళ్ళకి పట్టదేం. వట్టి సాధింపులే కాని పెంపకం పద్ధతి తెలియదు కొందరికి. ఎంత పెద్దయినా సరే వయసులో అనుకున్నది నిద్రరాక ఆలోచనలతో సతమతమవుతున్న విమల. ఇంతకు సూర్యుడు ఒకవేళ తన గదిలో గప్చిప్గా ఏమైనా చదువుకుంటూ కూర్చుందేమో. ఈ ఆలోచన రాగానే మేడ మీద సూర్యుడు గదికి దారితీసింది విమల. పాతకాలపు పెద్ద భవంతి. భవనానికి తగినంత జనాభా లేక కొన్ని గదులు పాత సామాన్లతోనూ మరికొన్ని అలా ఖాళీగా నిరుపయోగంగానూ పడి ఉన్నాయి. అంతా నిశ్శబ్దంగా ఉన్నది. అక్కడక్కడ బయట నుండి వినిపించే కాకుల అరుపులు, పిచ్చుకల కువకువలు మినహా. సూర్యుడు గదిగొళ్ళెం పెట్టి ఉంది బయట. అనాలోచితంగానే గొళ్ళెం తీసి లోపల ప్రవేశించింది విమల. ఈ తరపు ఆడపిల్ల గదిలా లేదది అసలు. శుభ్రత అనేది ఏ కోసానా కనిపించటం లేదు. పక్క పరుపు దిళ్ళు సర్దబోయిన విమల నాగుపామును చూసినట్టే అదిరిపడింది. క్షణకాలం నివ్వెరపోయి నిలబడింది. పరుపు అడుగున దాచి ఉన్న పుస్తకాలు, పైన బొమ్మలే ఎంతో ఘోరంగా ఉన్నాయి. ఒక్కొక్కటే తిరగేసి చూసిన విమల శరీరంపై గొంగళి పురుగులే పాకినట్లయింది. వివాహిత స్త్రీ గాని, విజ్ఞానమూర్తి అయిన వైద్యురాలు గాని తన భర్త ఎదుటైనా ఆ పుస్తకాలను కన్నెత్తి చూడటానికి కూడా సిగ్గుపడవలసినట్లున్నాయి అందరి బొమ్మలు, రాతలు. అమాయకపు వయసులో ఉన్న సూర్యుడుకు సునీత ఇవ్వదగిన పుస్తకాలేనా ఇవి? సునీతపై అపరిమితమైన ఆగ్రహంతో నాలుగు దులిపేద్దామనే దృఢనిశ్చయంతో బయలుదేరింది విమల. రారా, ఒంటరిగా ఫీల్ అవుతున్నాను ఆప్యాయంగా ఆహ్వానించిన సునీత పలుకులు విమలకు శ్రావ్యంగా వినిపించలేదు. కడుపులో మంట కుతకుతమంటున్నదాయే.
తను పమిట చెంగు చాటున దాచి ఉంచిన పుస్తకాలను విసురుగా సెంట్రల్ టేబుల్పై గిరాటేస్తూ సునీత కనులలో కనులలోకి తీక్షణంగా చూసింది. అర్థం కాని సునీత పుస్తకాలను విమలను మార్చి మార్చి చూడసాగింది అయోమయంగా. సాటి యువతిని ఎందుకిలా తప్పుడు మార్గంలోకి దీ తప్పుడు మార్గంలోనికి ఈడ్చుతున్నావు సునీత? నువ్వు చదువుకున్న విజ్ఞానవంతురాలివే కదా? అరుణిమ కురుస్తున్న నేత్రాలతో అడిగింది విమల. నాకేమీ అర్థం కావటం లేదు నీ మాటలు, బిత్తరపోతూ అంది సునీత. ఈ పవిత్ర గ్రంథాలను నువ్వు మా ఆడపడుచుకు ఏ సదుద్దేశంతో ఇచ్చావని అడుగుతున్నాను. విమల కంఠంలో తీవ్రత తగ్గలేదు. ఇవి సునీత బ్రుకుటి ముడిపడింది. ఆ పుస్తకాలను తిరగా బోర్లా వేసి చూసి అంటరాని వస్తువులు చూసినట్లు విసిరేసి చేతులు కడుక్కొచ్చి కూర్చుంది. ఎవరి ఆవేశాలను వారు దిగమింగుకుంటూ ఉండగా ఐదు నిమిషాలు మింగుడు పడిపోయాయి. అయితే ఇవి తనకు నేనిచ్చానని సూర్యుడు చెప్పిందా? తనను తాను సంభాళించుకుంటూ వీలైనంత శాంతస్వరాన అడిగింది సునీత. అవునన్నట్లు తల పంకించింది విమల. ఇలారా అంటూ ఇద్దరు వీధి వరండాలోనికి దారితీశారు. వీధి చివర ఆ మూలన కనిపిస్తున్న కిళ్ళి కొట్టున్నది దూరాన. సునీత అడిగింది, చూశావా? అయితే ఇవాళ చదివి రేపు ఇచ్చేయటానికి ఒక్క పుస్తకానికి పది పైసలు తీసుకుంటాడు వాడు. అవటానికి ఇది పల్లెటూరే, కానీ ఇక్కడ ఇటువంటి కామచరిత్రలు అధికం. ఆశ్చర్యంగా చూడసాగింది విమల. సారీ విమల, నువ్వు నన్ను అనుమానించబోతే ఇవన్నీ నేను బయట పెట్టకపోదును. కానీ మన స్నేహం నిలవటానికి నేను అబద్ధం చెప్పడం లేదు తెలుసా? చ sorry, very very sorry Sunitha. పోనీగాని ఇటురా. ఇద్దరూ సునీత పడకగదిలోకి దారితీశారు. చిన్నదైన పొందిగ్గా తీరిగ్గా అమర్చబడిన ఇల్లు. ఒక పక్క చిన్న పుస్తకాల ర్యాక్, బెడ్ సైడ్ టేబుల్ పైపు కూడా కొన్ని పుస్తకాల దొంతి ఉంది. చూశావా మా అభిరుచులు అని సునీత సవాల్ చేస్తున్నట్లుగా కనిపించాయి ఒక్కో పుస్తకం మీద ఉన్న ఉన్నతమైన రచయిత్రి రచయితల నామధేయాలు. సిగ్గుతో వాలింది విమల మనస్సు. మనిద్దరం స్నేహితులం కదా అని నువ్వు ఇంతగా ఆరా తీయవని అనుకుని అలా చెప్పి ఉంటుంది మీ ఆడపడుచు. పోనీలే, మర్చిపోదాం. అప్పటికి విమల తల పైకి లేవలేదు. విమల ఆర్ద్రతగా పిలిచింది సునీత. ఏమిటన్నట్లు చూసింది విమల. మీ సూర్యుడు ఏమైపోతుందో, ఆఖరుకు ఏ గతికొస్తుందో నాకేం అర్థం కావటం లేదు. అటువంటి పుస్తకాలు నౌకర్ల చేత ఆ దుకాణం నుంచి రహస్యంగా తెప్పించుకుంటుంది. తల్లి కోడిగుడ్లు, ధాన్యం వగైరా అమ్మిన డబ్బులు తస్కరించుతుంది ఈ ఘనకార్యం కోసం. విమల నేత్రాలు కదలికలు మరిచి వినసాగాయి. చీకటి పడబోయేసరికి ఈ వయసు పిల్లను ఇంట వదిలి తండ్రి చతుర్ముఖ పారాయణానికి పోతాడు, లేదా భోగం కొంపలకు పోతాడు.
అది కూడానా మా మామగారికి? ఉలికిపాటుతో అడిగింది విమల. ఆహా, ఉంటావుగా పది రోజులు, అన్నీ నువ్వే చూస్తావు, గ్రహిస్తావు. ఇక ఆ తల్లి ఘనత వహించిన మీ అత్తగారు గుళ్ళో పురాణం అని ఒకనాడు, ఎవరింట్లో హరికథ అని ఒకనాడు, లేదా ఏ పుట్టింటి బంధువో వచ్చి చచ్చిన పరామర్శకని మరోనాడు వెళ్ళిపోతూ ఉంటుంది. మరి ఈ పిల్ల ఇలా చెడిపోక ఏమవుతుంది? ఇంట్లో ఉన్నప్పుడైనా పిల్ల ముఖం చూసే తీరికేది? మగవాళ్లకు తెలియకుండా ధాన్యం వగైరా అమ్ముకోవడానికే టైం చాలదావిడకు. విమల వద్ద సమాధానం లేదు. ఏమిటి ఆలోచిస్తున్నావు? ఈ ఇంటి కోడలివై ఉండి ఈ ఇంటి పరువు దిగజారకుండా నేనేమి చేయలేనా అని ఆలోచిస్తున్నాను. చెయ్యలేవు, గంటాపదంగా నొక్కి వక్కాణించింది సునీత. వాళ్ళంతా వాళ్లే చాలా గొప్పవాళ్లమని, జ్ఞానులమని, వాళ్ళ వయస్సును చూసి మనం వాళ్లకు మొక్కాలని అనుకుంటారు. వయస్సు అదిగో ఆ ఊడలు దిగిన మర్రికి ఉన్నది. ఎప్పటి నుండి నిలబడి ఉన్నదో ఎవ్వరికీ తెలియని ఆ పర్వతానికి ఉన్నది. మీ అత్తవారిని అంటున్నానని కోపమా? కాదులే సునీత, నాకు తెలుసుగా వాళ్ళ బుద్ధి. నేను హరికథలు విననని నో విననని నోములు వ్రతాలు చెయ్యనని రకరకాలుగా నిందిస్తారు మా అత్తగారు. కానీ ఒంటరి కాపురాలలో గడియారం ముళ్ళు చూసుకుంటూ నిమిష నిమిషం పరిగెత్తాల్సిన ఈ కాలంలో ఇవి ఎంతవరకు సాధ్యమని ఆలోచించరు. ఆనాటి నిజమైన అలవాట్లు ఎంతవరకు సాధ్యం? ఆనాటి బలమైన ఆహారాలతో వాళ్ళున్నంత నల్లరాళ్లలాగా మనం బలంగా లేకపోగా నిత్యం రోగాలతో వెనక ఆసరలేక ఎలా అల్లాడిపోతుంటామో గ్రహించరు. అవునన్నట్టు నువ్వు మీ వారు ప్రేమ వివాహం చేసుకున్నందుకు కూడా ఆవిడ అనుక్షణం సాధిస్తూనే ఉంటుంది కదూ. పొద్దున్న ఏవో వినిపించాయిలే నాకు. ఆ డాక్టరేట్ కొడుకును నా కారణంగా లక్షలకు అమ్ముకోవడం వీలు పడలేదట. ఎప్పటికి బాగుపడుతుందోయ్ మన సమాజం? సునీత నిస్పృహగా అన్నది. ఏకంగా ఏ భూకంపమో వచ్చి మరలా కొత్త ప్రపంచం పుట్టాలేమో. హఠాత్తుగా మాటలాపేసి సునీత దృష్టిని కేంద్రీకరించిన దిశగా తాను చూపుల్ని తిప్పింది విమల. హుషారుగా జడను మెలివేస్తూ తిప్పుతూ గెంతుతున్నట్లుగా పది మంది నడిచే రోడ్డుపై ఒక ఆడపిల్ల నడవరాని విడ్డూరపు విధంగా నడిచొస్తోంది సూర్యుడు. చాలా హుషారుగా ఉంది ముఖం. చేతిలో ఏవో పువ్వులు, పుస్తకాలు. సాయంత్రం ఆరున్నర కావస్తున్న సమయమది. సంధ్య చీకట్లు అలుముకుంటున్నాయి ఎల్లెడలా. ఎక్కడికెళ్ళావే? గుమ్మంలోని ఎదురైన తల్లి ప్రశ్నకు వాళ్ళ రమణగారింటికని చెప్పేసి లోనికి జారుకున్నది సూర్యుడు. రామాలయంలో రుక్మిణి కళ్యాణం చదువుతున్నారు, నేను అలా వెళ్ళొస్తా, ఇల్లు జాగ్రత్త. కాంతమ్మ వెళ్ళిపోయింది. కోడలు మహాతల్లి ఏ పెత్తనాలకు పోయిందో ఇంట్లో లేదు అని కూడా అన్నది మరో అడుగేశాక. హుషారుగా ఇంట్లోకి పరిగెత్తిన సూర్యుడు రెండు నిమిషాల్లోనే బయటకొచ్చి ఒక పాలేరు చేత ఏదో చీటీ ఉంచి పంపించడం అంతా గమనిస్తూనే ఉన్నారు సునీత, విమల.
చూసావుగా విమల, అంతా వెళ్ళి ఎవ్వరూ నీ రాక గమనించకుండా మేడ మీద ఏ మూలనో నక్కి జరిగేదంతా గమనించు, అంతే. నోరు మాత్రం విప్పకు, అబాసు పాలవుతావు. నువ్వు ఇంటి కోడలివి, వాళ్ళ మీద నేరాలన్నీ నీ మీద నెట్టి నీ కాపురంలో నీళ్లు పోయగల సమర్థులు మరీ మరీ హెచ్చరించి పంపింది సునీత విమలను. గబగబా స్నానం ముగించి ముస్తాబై సూర్యుడు అలా తన గదిలోకి వెళ్ళటము, అదే సమయంలో ఎవరు బలిష్టమైన యువకుడు కూడా పిల్లిలా వచ్చి ఆ గదిలో దూరడము, వెంటనే తలుపులు మూసుకోవడము జరిగిపోయింది. ఏం చూస్తోంది? ఏం జరుగుతోంది? విమలకి కళ్ళు తిరిగి పడిపోతానేమో అనేంత భయం కలిగింది. కిటికీలో నుండి చూసిన దృశ్యం భరించలేనట్లుగా మరలా వెనకకు పరిగెత్తి క్రీనీడన నిలబడింది. పదహారేళ్ల సూర్యుడు ఎంతటి, ఏ మాటతో పూరించాలి? ఏ ఉపమానం సరిపోతుందామెకు? అరగంట తర్వాత తలుపులు తెరుచుకున్నాయి. అటు ఇటు దొంగలాగా చూసి వెళ్ళిపోతున్న ఆ పురుషుణ్ణి గుర్తించింది విమల. అతగాడు సీతారామయ్య, పాలేళ్లందరిపైన పెత్తనం చేసే పెద్ద పాలేరు. ఛీ! చూసావటే ఆ వెంకట్రామయ్య ఆ వెంకట్రామయ్య గారి కూతురు శాంతలేదు, ఎవడో దాని కాలేజీ వాడినే పెళ్లి చేసుకుందట. తల్లి తండ్రి అంగీకరించారట. దిక్కుమాలిన లవ్వు, వీళ్ల లవ్వులు తగలయ్యా, మరీ ఆటైపోయింది ఈ రోజుల్లో. ఎట్టెట్టా సంబంధికులు ఎవళ్ళో చచ్చినట్లుగా చెంపన చేయి వేసుకుని ఉండిపోయింది కాంతమ్మ కొన్ని క్షణాలు భర్త మాటలు విని. ఆ బుద్ధి తక్కువది చేసిన పనికి అమ్మ అయ్య అంగీకరించారా కలికాలం వ్యాఖ్యానించింది. ఆ వ్యాఖ్యానంలో తనపై కుమి కువిమర్శ దాగి ఉన్నదని విమల గ్రహించకపోలేదు. అయితే లోగడ బాధపడినట్లుగా ఈరోజు బాధపడలేదు విమల. కళ్ళున్న కబోదులు మీరు, తను నలుపెరుగని గురువింద గింజలు, మీవి ఓ బ్రతుకులేనా లోలోన చీత్కరించుకుంటూ తన అధిక్యానికి ఆత్మవిశ్వ విశ్వాసానికి మురిసిపోయింది. విద్య ఉన్నవారు విచక్షణను పాటిస్తారనేది సత్యమా? సూర్యుడు వంటి మూర్ఖులు ఎక్కువ తప్పటడుగులు వేస్తారనేది సత్యమా? అది ఈ మూర్ఖులు అసలు గ్రహించగలరా? అన్నట్టు రుక్మిణి కళ్యాణం బాగా చెప్పారా పంతులు గారు? సీతారామయ్య ప్రశ్న. ఆహా, ఉబ్బి తబ్బిబ్బైపోతూ చారుకు బదులుగా పెరుగు వడ్డించేస్తూ వర్ణన ప్రారంభించింది అభినయంతో సహా కాంతమ్మ. పార్వతీశం పంతులు గారు ఏ పురాణమైనా చెప్పటము దానికి తిరుగు ఉండడము కూడానా? ఆహా, రుక్మిణి కృష్ణుడికి సందేశం పంపుతుంది చూశారు బ్రాహ్మడి చేత. ఎంత మధురంగా ఉంటాయి ఆ పద్యాలు, అమృతం కదూ. అవునవును, మన అమ్మాయి పెళ్లిలో సీతారామ కళ్యాణం ఓనాడు, ద్రౌపదీ పరిణయం ఓనాడు చెప్పించుదాం. ఆహా, కుంతీదేవికి బలమైన ఆరుగురు కుమారులు, ఏమి అదృష్టం. భారతం విన్న కొద్దీ తీపి కదూ. విమల సూర్యుడు దశ అలవోకగా చూసింది. ఆ పిల్ల ఏదో తనలోకంలో తేలిపోతున్నట్లుగా ఉంది. ఓ తేలుకుట్టినట్లే ఉలిక్కిపడింది కాంతమ్మ. అన్నట్టు మధ్యాహ్నం ఏదో కవరొచ్చిందండి, మీరు అబ్బాయి ఎవరూ లేరు చదివించుకోవడానికి అంటూ అప్పుడు తీసిచ్చింది. ఓ చదువుతూనే సీతారామయ్య మొహం విప్పారింది. ఆ గుడివాడ వాళ్ళ ఉత్తరం రాశారు, కట్నం సొమ్ము డెబ్భై వేలు, బంగారం వస్తు సామాగ్రి మరో అరవై వేల వరకు అని.
పెళ్లి ఘనంగా జరపాలని. ఓ సంతే కదా, మనకెందరున్నారు గనక. అదొక్క ఆడపిల్ల అంగరంగ వైభోగంగా నాలుగు లక్షలు ఇచ్చైనా చేస్తాం సగర్వంగా అంటూ కోడలి దశ ఓ చూపు విసిరింది కాంతమ్మ. సిగ్గుతో మెలికలు తిరిగిపోతూ ముఖం చేతులలో దాచుకుంటూ తన గదిలోకి పారిపోయింది సూర్యుడు, అతి అమాయకురాలిలాగా ముగ్ధలాగా. ఆ నటన చూసిన విమలకు ఎంతైనా అసహ్యం వేసింది. ఇంతకు అమ్మాయిని ఓ మాట కనుక్కో సీతారామయ్య లాంఛనప్రాయంగా అన్నాడు. చాలేండి, ఎవళ్ళైనా వింటే నవ్విపోతారు మీ మాటలు మీరూను ఈసడించి పారేసింది కాంతమ్మ. మన ఇంటా వంటా లేవు ఆడపిల్లలు నోరెత్తడమనేది పెళ్లి విషయంలో. రాధాకృష్ణ గారు ఏదో అప్రాచ్య పని చేశాడే గాని మన వంశంలో ఏ మగవాళ్ళు మాత్రం వాళ్ళకి వాళ్ళు పిల్లని ఎందరు ముడిపెట్టుకున్నారు చెప్పండి? తల్లిదండ్రుల మాట ప్రకారం పెళ్లిళ్ళు జరగడమే మన వంశాచారం. అయినా అభం శుభం తెలియని పదహారేళ్ల పిల్ల అదేం చెప్తుంది? తొమ్మిదింటికైనా నిద్రలేవలేని పసికూన అత్తింట ఎలా వేగుతుందో ఎలా నెగ్గుకొస్తుందో ఏమో. నా ఒకగానొక బంగారు తల్లి అప్పటికప్పుడే పెళ్ళైపోయి అంపకాలు పెట్టేస్తున్నట్టుగానే కళ్ళొత్తుకుంటూ ముక్కు చీదేస్తోంది కాంతమ్మ. ఎంతైనా అసహ్యం వేసిన విమల మెల్లగా అక్కడి నుండి తప్పుకుంది. తన గదిలోకి వెళ్ళబోతుంటే సూర్యుడు గదిలో నుండి అస్పష్టంగా మాటలు వినిపిస్తున్నాయి. అమ్మాయి గోరు, అయితే పెళ్ళై వెళ్ళిపోతావన్నమాట. పురుషకంఠం. నీకు మంచి బట్టలు ఇనాము దొరుకుతాయిగా. సూర్యుడు కంఠం. అంతేనా పిచ్చివాడా, పెళ్ళైతే ఏంటి, పుట్టింటికి వస్తూ పోతూ ఉండను అప్పుడు. అద్గది అలాగన్నావు బాగుంది. నా బంగారు చిలక నెలకోసారైనా నాకు బహుమతి ఇవ్వకపోతే ఎలాగా? వాళ్ళు దూరంగా ఉండి మాట్లాడుకోవడం లేదు. గుడ్డి వెలుతురులో వాళ్ల హద్దులు మీరిన చేష్టలన్నీ కిటికీ నుండి విమలకి కనిపిస్తూనే ఉన్నాయి. చిచి, ఇది ఈ టక్కులాడి అభం శుభం తెలియని పసిది కన్నవాళ్లకి. అట్టే ఆలోచించి బుర్ర పాడు చేసుకోకు విమల. అంతా విన్న సునీత ఓదార్చింది. ఒక తరహా మనుషులు అంతే, కుష్టువ్యాధి కంటే భయంకరులు వాళ్ళు. ఆశ్చర్యం సునీత, నేను రాధాకృష్ణ ఒకచోట చదువుకున్నాం. ఎంతో స్నేహంగా తిరిగాం నాలుగేళ్లు. ఏనాడు హద్దులు దాటలేదు. చదువులు పూర్తి అయ్యాక మా పెద్దల అనుజ్ఞ అయిష్టంగానే అనుమతించారనుకో. అయినా వాళ్ళ అంగీకారం పొందే వివాహం చేసుకున్నాం. అయినా నేటికి సాధిస్తూనే ఉంటుంది మా అత్త. మరి నేడు తన కూతురు ఏముంది? తేలిగ్గా అల్పంగా నవ్వేసింది సునీత. లక్షలతో ఘరానా ఇంటి కోడలవుతుంది. చాటుమాటుగా పాలేళ్లు, ఇంటి నౌకర్లు జీవితాంతం ఉంటూనే ఉంటారు అటువంటి వాళ్లకు. మరి అటువంటి సంసారాలేగా కారణం తెలియకుండా ఐశ్వర్యమంతా హరించుకుపోయేది అంటే అంటే అంతా దొడ్డిదారిన ఆ వచ్చిన ప్రియుడి ఇంటికి చేరిపోతాయి. ఇవి కొన్ని గొప్ప ఇళ్ల చరిత్రలు. అవన్నీ ఎలాగో ఏడవని విసుక్కుంది విమల. అటు రుక్మిణి కృష్ణుని ప్రేమించి పెళ్లాడింది. ఇటు ద్రౌపదికి ఐదుగురు భర్తలు. అటు రాముడు సీత కోసం వెర్రెత్తిపోయాడంటూ పురాణ ప్రేమ కావ్యాలు విని పడి చచ్చే ప్రబుద్ధులు. నేను నేడు ఒక జంట తమ స్వంత నిర్ణయాలతో అంగీకారాలతో దంపతులైతే పరిహసిస్తారెందుకని? ఏముంది, వెరీ సింపుల్. గాడిదలను బరువులు మోయటానికి ఉపయోగిస్తారు. గాడిద వీపు మీద గంధం చెక్కలు మోసినంత మాత్రాన ఆ సుగంధం దానికి వీసవంతైనా అంటుతుందా అంటూ నవ్వింది. సమాప్తం. గాడిదలు గంధపు చెక్కలు కథ సమాప్తం. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం.